ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు బ్యాంకులు ఉచిత ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తున్నాయి. మీ బ్యాంకు ఖాతాను ప్యాకేజీ పరిధిలోకి మార్చుకుంటే చాలు. ఏటా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేకుండానే ప్రమాదవశాత్తు, సాధారణ మరణాలకు బీమా మొత్తం బ్యాంకులు చెల్లిస్తాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పెద్ద సంఖ్యలో ముందుకొచ్చే ఉద్యోగులకు, వ్యక్తిగతంగా జీతాల ఖాతాలు తెరిచే వారికి వేర్వేరుగా ప్యాకేజీలు రూపొందించి బ్యాంకులు అమలు చేస్తున్నాయి. దీంతో వివిధ ప్రభుత్వ శాఖలు తమ ఉద్యోగులకు అదనపు ఆర్థిక ప్రయోజనాల కోసం ఆకర్షణీయమైన ప్యాకేజీలు అందించే వివిధ బ్యాంకుల్లోకి జీతాల ఖాతాలు మార్చుతున్నాయి. ప్రమాదవశాత్తు మరణించే ఉద్యోగులకు జీవో ఇరవై ఐదు ప్రకారం ఐదు లక్షల రూపాయలు, సాధారణ మరణానికి రెండు లక్షల రూపాయలు చొప్పున ప్రభుత్వం అందిస్తోంది. దీంతోపాటు బ్యాంకులు అందించే ప్రమాద బీమా అదనం కానుంది. పురపాలక, నగరపాలక సంస్థల్లో పనిచేసే కార్మికుల జీతాల ఖాతాలు ప్రస్తుతం వేరు వేరు బ్యాంకుల్లో ఉన్నాయి. వాటిని ఇప్పుడు యాక్సిస్ బ్యాంకు కొత్తగా తీసుకొచ్చిన సువిధ ప్రోగ్రాంలో చేర్చి వారందరికీ ప్రమాద బీమా వర్తింపచేస్తున్నారు. పురపాలక, నగరపాలక సంస్థల్లోని శాశ్వత ఉద్యోగులకు ప్రమాద బీమా క్రింద కోటి రూపాయలు చెల్లించేలా మరో పథకాన్ని యాక్సిస్ బ్యాంకు అమలు చేస్తోంది. హోంగార్డులకు సైతం ఇదే బ్యాంకు ప్రత్యేక ప్రమాద బీమా క్రింద యాభై లక్షలు రూపాయలు అందిస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల జీతాల ఆధారంగా ప్రమాద బీమా అమలు చేస్తుంది. నెలకు పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయల లోపు జీతం కలిగిన ఉద్యోగులకు కనిష్టంగా మూడు లక్షల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు జీతం పొందుతున్న ఉద్యోగులకు గరిష్టంగా యాభై లక్షల రూపాయలు బీమా చెల్లిస్తుంది. కార్పొరేట్ శాలరీ ప్యాకేజీ క్రింద ప్రమాద బీమాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అమలు చేస్తుంది. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో కొత్తగా చేరిన ఉద్యోగులకు ఆకర్షణీయమైన ప్రమాద బీమా పథకాలు అమలు చేస్తుంది. ఆర్బీఐ గుర్తింపు పొందిన బ్యాంకుల్లో జీతాల ఖాతాలను వ్యక్తిగతంగానూ తెరవచ్చు. జీరో బ్యాలెన్స్తో బ్యాంకులు ఇటువంటి ఖాతాలు తెరుస్తున్నాయి. జీతాలు ప్రతి నెల విధిగా సంబంధిత బ్యాంకు ఖాతాలో జమ కావాలి. అప్పుడే ప్రమాద బీమా ప్రయోజనాలు వర్తిస్తాయి. State Bank of India, Axis బ్యాంకుతో పాటు అనేక ఇతర బ్యాంకులు ప్రమాద బీమా పథకాలు అమలు చేస్తున్నాయి. ఉద్యోగులంతా కలిసి తమ ప్రభుత్వ శాఖల ద్వారా బ్యాంకులతో ఒప్పందం చేసుకుంటే అలాంటి వారికి బీమా ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. వ్యక్తిగతంగా ఖాతాలు తెరిచే వారికి ప్రయోజనాలు తక్కువ. మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలో ఉన్న బ్యాంకులోనూ సంప్రదించండి.